రాష్ట్రంలో దాదాపు 32,000 కోట్ల రూపాయల 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేసుకొని చరిత్ర సృష్టించిన ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి నల్గొండ జిల్లా రైతుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం, మేమందరం మినిస్టర్లం, ముఖ్యమంత్రి గారు ఒక టీముగా పనిచేస్తూ గడిచిన 8 మాసాలుగా పైసా పైసా కూడబెడుతూ రైతులని రుణ విముక్తి చేయాలి, రైతులు బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వడ్డీలకు తెచ్చి వాళ్ళ అప్పుల పాలు కావద్దనే ఉద్దేశంతో ఆ రోజు మన్మోహన్ సింగ్ చేసిన తర్వాత మళ్ళా ఈరోజు అంత పెద్ద కార్యక్రమం చేసినాం. ఇప్పుడు మన చూసినాం ముఖ్యమంత్రి గారి వీడియో కాన్ఫరెన్స్. మన జిల్లాలో అన్ని కాన్ఫరెన్స్ల కన్నా మన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, వారి టీము, అసిస్టెంట్ కలెక్టర్ గారు, జేడీ గారు, ఇంకా వారి టీము ఒక మంచిగా మన వీడియో కాన్ఫరెన్స్ లో మంచి మీటింగ్ అంటే మన మీటింగ్ మన జిల్లాలో చూసాం కదా. ఈ సందర్భంగా కలెక్టర్ గారిని అభినందిస్తున్నాం. చక్కటి మంచి వాతావరణంలో మీరందరూ కూడా సంతోషంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కానివ్వండి, మీ సంతోషాన్ని వ్యక్తపరిచే విధంగా మంచి మీటింగ్ ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లా కలెక్టర్ గా వారు ఒక రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన వారుగా, నేను మామూలు కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన వాడిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. తప్పకుండా న్యాయంగా నిజం పేదవారికి అండగా ఉంటూ, ప్రజలకు అండగా ఉంటూ, ఎవరికైనా ఆపదలు ఉన్నవారికి అండగా ఉంటూ పని చేస్తామని ఈ రోజు రాష్ట్రంలోనే 481 కోట్లు మన జిల్లానే హైయెస్ట్ ఇవాళ ఎక్కువ. ఇవాళ ఒక్క రోజు నా భావించాను వాడు 481 కోట్ల రూపాయలు ఇవాళ రుణ విముక్తి మన నల్గొండ జిల్లా జరిగింది. ఆ విధంగా రాబో కాలంలో ఏ పని కావాలన్నా మన జిల్లాకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి చేసే విధంగా జిల్లా యంత్రాంగం నేను మీ అందరికీ రైతులకే కాదు పార్టీలకు అతీతంగా అందరికీ కూడా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన మీ అందరికీ, అగ్రికల్చర్ ఆఫీసర్లకు, రెవెన్యూ యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి ఇదే విధంగా ముందు ముందు కలిసి మన జిల్లాని అభివృద్ధి చేసుకుందామని నా వంతు 24 గంటలు నేను కలెక్టర్ గారు మీకు అందుబాటులో ఉంటాం. ఎవరైనా ఎక్కడన్నా అకౌంట్లలో డబ్బులు రాకుండా ఏదన్నా బ్యాంకరు నువ్వు పాత బాకీ ఉన్నావని చెప్పి ఈ 1,00,000 రూపాయలు ఉన్నా వెంటనే మీరు కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టండి, నాకు మెసేజ్ పెట్టండి, కలెక్టర్ని కలవండి, నన్ను కలవండి, తప్పకుండా మీకు అండగా ఉంటాము. దీని ఉద్దేశమే వేరు. మన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో కూడా మాట్లాడుకున్నాం, ఏది ఏమైనా సరే దీంట్లో దాని కింద దీని కిందని పట్టుకోకూడదని.
అందుకే మరొకసారి మీ అందరికీ లబ్ధి పొందిన లక్షలోపు లబ్ధి పొందిన వారందరికీ శుభాకాంక్షలు. ఇంకా వారం 10 రోజుల్లో లక్షన్నర లోపు వస్తున్నాయి. ఇంకా వారం 10 రోజుల్లో ఆ తర్వాత 2 లక్షల లోపు వస్తున్నాయి. ఆ తర్వాత తప్పకుండా ఇవాళ స్కూల్ రిపేర్ చేసుకుంటున్నాం.